eroju devuni vagdanam, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. యోహాను పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఈ మాటలు యేసుక్రీస్తు ప్రభువారు ఇస్కరియోతు కాని యూదా, నీవు లోకానికి కాకుండా మాకు మాత్రమే ఎందుకు కనపరచబడ్డావు అని అడిగినప్పుడు ఈ మాటలు యేసుక్రీస్తు ప్రభువారు తనకి చెబుతున్నారు. ఈ మాటల అర్థము ఆయనను ప్రేమించి ఆయన మాటలు గైకొను ప్రతి ఒక్కరితోనూ ఆయన ఉంటారు అని. ఆయనను ప్రేమించిన వారు ఆయన చెప్పిన మాటలు వింటారు, దేవుని వాక్యాన్ని వింటారు, దేవుని వాక్యాన్ని విశ్వసించి దానిని బట్టి జీవిస్తారు. అప్పుడు దేవుడు వారితో నివాసం ఉంటారు, దేవుని సన్నిధి వారితో తోడుంటుంది అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. అదేవిధంగా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని ప్రేమించరో వారు దేవుని మాటలు, యేసుక్రీస్తు ప్రభువారి మాటలు గైకొనరు, వినరు, దానిని బట్టి వారు నడుచుకోరు అని తర్వాత వచనంలో ఉంటుంది. ఒకసారి మన జీవితాల్ని పరిశీలించుకుందాం. మనం దేవుని వాక్యాన్ని బట్టి, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటల్ని బట్టి మనం నడుచుకుంటున్నామా? యేసుక్రీస్తు ప్రభు వారి మీద ప్రేమ ఏ విధంగా ఉంది? ఒకసారి ఆలోచించుకుని మన జీవితాల్ని సరిదిద్దుకుందాం. ఇదే అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ గురించి కూడా ప్రస్తావిస్తారు. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును అని. అంటే ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ మనతో పాటు ఉన్నారు. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా, ప్రభువుగా అంగీకరించామో పరిశుద్ధాత్మ మనతో పాటు ఉన్నారు. పరిశుద్ధాత్మ చేసే పని ప్రభు అయిన క్రీస్తు చెప్పిన మాటలు, దేవుని వాక్యాన్ని మనకి జ్ఞాపకం చేయడం, మనకి బోధించడం. ఆ బోధను విని మనం క్రీస్తుని ప్రేమించాలి. క్రీస్తు మీద మన ప్రేమ ఇంకా ఎక్కువ అవ్వాలి. అదేవిధంగా దేవుని వాక్యం ప్రకారం, పరిశుద్ధాత్మ బోధించిన వాక్యం ప్రకారం మనం జీవించాలి. మనం దేవుని వాక్యం ప్రకారం జీవిస్తున్నామా? దేవుని మీద ప్రేమ మనకి ప్రతిరోజు పెరుగుతుందా, తగ్గుతుందా? పరిశుద్ధాత్మ చెబుతున్న విషయాలని మనం గ్రహించగలుగుతున్నామా? పరిశుద్ధాత్మ స్వరాన్ని వినగలుగుతున్నామా? ఆలోచించుకుందాం. ఒకవేళ మనం ఆ విధంగా నడవకపోతే ఈరోజే దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపడి దేవునిలో మనం ఎదిగి, విశ్వాసంలో ఎదిగి, దేవుని వాక్యం ప్రకారం, చిత్తం ప్రకారం మన జీవితాన్ని మార్చుకుందాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు, మహోన్నతుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రములు దేవా. ఈ వాక్యము మేము చదువుకున్నట్లు మీరు మాతో పాటు ఉంటారు అని ఈ వాక్యంలో మీరు వాగ్దానం చేస్తున్నారు ప్రభువా. మీ సన్నిధి మాతో పాటు ఉండి మీరు మాతో నివాసం చేస్తారు అని వాగ్దానం చేస్తున్నారు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మేము మిమ్మల్ని ప్రతిరోజు ప్రేమించి మీ మాటలు గైకొని మీ చిత్తం ప్రకారం, మీ వాక్యం ప్రకారం జీవించేలాగా మీరే మమ్మల్ని నడిపించండి.
పరిశుద్ధాత్మదేవ, ఆదరణకర్త అయిన మీరు మాకు సమస్తమును బోధించి దేవుని వాక్యమును మాకు ప్రతిరోజు జ్ఞాపకం చేయండి. ప్రతి సంగతిలోని, ప్రతి విషయంలోనూ, ప్రతి సందర్భంలోనూ మేము మీ మాట విని మీ చిత్త ప్రకారం దేవునికి మహిమకరంగా జీవించేలాగా మీరే మమ్మల్ని నడిపించండి. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.